Praise the Lord. దేవుడు ఎలా ఉండొచ్చు, ఎలా ఉంటారు అనుకోవచ్చు కదండి. అంటే యేసుప్రభు వారు మామూలు మనిషిగా వచ్చారు కనుక దేవుడు అలాగే ఉంటారు. అంత అంటే అంత సాత్వికంగా అలాగా ఒక మనిషిలాగానే ఉంటారా? ఎస్, స్వరూపం మన మనిషి స్వరూపం ఉండొచ్చు, కానీ ఆ యొక్క ప్రభావ దర్శనం అనేది మామూలుగా ఉండదండి. ఇక్కడ యెహెజ్కేలుకి ఎలా కనబడుతున్నారో చూద్దాం ఒకసారి. దేవుడు యెహెజ్కేలు 1వ అధ్యాయం 26, 27, 28 ఒకసారి చూద్దాం చూడండి. వాటి తలల పైనున్న ఆ మండలం పైన నీలకాంతమయమైన సింహాసనం వంటిదొకటి కనబడెను. మరియు ఆ సింహాసనం వంటి దాని మీద నరస్వరూపియగు ఒకడు ఆసీనుడై ఉండెను. చుట్టూ దాని లోపట కరుగుచున్న ఇత్తడియు అగ్నియు ఉన్నట్టు నాకు కనబడెను. నడుం మొదలుకొని మీదికిని, నడుం మొదలుకొని దిగువకును ఆయన అగ్ని స్వరూపంగా నాకు కనబడెను. చుట్టూను తేజోమయంగా కనబడెను. వర్షాకాలమున కనబడు ఇంద్రధనస్సు యొక్క తేజస్సు వలె దాని చుట్టూనున్న తేజస్సు కనబడెను. ఇది యెహోవా ప్రభావ స్వరూప దర్శనం. నేను చూచి సాగిలపడగా నాతో మాట్లాడు ఒకని స్వరము నాకు వినబడెను. చూసారండి, అంటే మనం చూస్తున్నటువంటి యేసు ప్రభువారు నిజమే, ఆయన మనుష్య కుమారుడిగా వచ్చారు. కానీ దైవ స్వరూప దర్శనం యాక్చువల్గా ఎస్, ఆయన వధింపబడిన గొర్రెపిల్లగా ఒక మనిషిగా వచ్చారు. అలాగే ఎస్టిమేట్ చేయకండి, అలాగే ఎస్టిమేట్ చేయకండి. దేవుడు ఇంకా అంత సాత్వికంగానే ఒక మనిషిలాగా ఏం చేసినా పడతారు. సో సిలువ వేసినా పడ్డారు, సిలువ వేసుకుంటే తీసుకోలేదు అంటే అసలు యాక్చువల్గా ఆయన మానవ జాతి పాపం కొరకు అలా తగ్గించుకొని మనిషిగా వచ్చారు. యాక్చువల్గా దైవ స్వరూప దర్శనం అట్లా లేదు. భూమి అంతా సమస్త యూనివర్స్ చేసిన అషిక బాబా రేవశాంతర మరి అవక్కుని అశ్మిత ఖ్యానవక్కు రిక్కరబ చాలా పరిశుద్ధమైన విషయాలండి ఇవి. పరిశుద్ధుడైన దేవుడి దర్శనం. దేవుణ్ణి మనం నిదానించి చూసినప్పుడు ఆయన స్వరూపాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. ఆయన చాలా భయంకరమైన దేవుడు. మీకు అర్థమవుతుందా? అంటే నేను చెప్తున్నది ఏంటి అంటే యేసుప్రభువారు దేవుడే, బట్ ఆయన దేవుడే, ఆయన త్రియేకుడుగా పనిచేస్తున్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. వశిక బబ్బ రేవశాంతర పరిశుద్ధాత్ముడు పనిచేస్తున్నారండి. వశీకరం అవశ్యవర్యావకన్య.
బాగా అర్థం చేసుకోండి. దైవ దర్శనాన్ని, దేవుడిని అర్థం చేసుకోండి. ఆయన స్వరూప దర్శనాన్ని ఎవరు చూస్తున్నారు? యెహెజ్కేలు ప్రవక్త చూస్తున్నారు. నాకు కనబడ్డారు. నా లెవెల్కి సరిపోయినట్టు పరిశుద్ధాత్మ దేవుడు చాలా సౌమ్యంగా, చాలా సహనంగా, చాలా ప్రేమగా, చాలా ఆదరణకర్తగా, చాలా ప్రేమించే వ్యక్తిగా ఇంకా చెప్తూ ఉంటే నాకు అసలు నా గిన్నె నిండి పొంగు పషిక్ బాబా బాబా రేవశందర అలా నాకు కనబడ్డారు. యాక్చువల్గా చాలా సౌమ్యంగా కనబడ్డారు. అంటే నా పరిస్థితిని బట్టి, నా హృదయ స్థితిని బట్టి నాకు అలాంటి స్వరూప దర్శనం నాకు కనబడ్డారు. మీకు అర్థమైందా? అంత భయంకరంగా కనబడితే అక్కడే నాకు గుండె ఆగిపోద్ది. అర్థమైందా? కాకపోతే ఒకరోజు చూస్తాను ఖచ్చితంగా. నన్ను చాలాసార్లు నేను పైకి తీసుకెళ్ళాలని దేవుడు చాలాసార్లు ప్రయత్నించారు, కానీ మధ్యలోనే అరిసి గీపెట్టి ఇంకా ఆగిపోయాను. సో ఏంటి అంటే అవి చూడడానికి కొంచెం ధైర్యం కూడా ఉండాలి కదా. నేను చాలా అలా ఆదరణకర్తగా, ప్రేమామయుడిగా దేవుడు నాకు తెలుసు. బట్ యాక్చువల్గా దేవుడు చాలా భయంకరుడు. ఆయన సింహాసనం దగ్గర నుంచి మెరుపులు, ఉరుములు, ధ్వనులు అన్నీ అక్కడి నుంచే వస్తాయి. మెరుపు వస్తుంది, మెరుపులు వచ్చేది అక్కడి నుంచే, ఆయన సింహాసనం దగ్గర నుంచి. దేవుడు చాలా భయంకరుడు. మనం అనుకున్నంత సాత్వికంగా ఉండదు ఆయన తీర్పులు, అంత ఈజీ, అంత సాత్వికంగా ఉండవు. మీకు భూమి వరకే మీకు ఆ సాత్వికత కనబడతారు. తీర్పు తీర్చే టైంలో ఆయన తీర్పు తీర్చేటప్పుడు నీతి న్యాయమును బట్టి ఆయన తీర్పు తీరుస్తారు. అప్పుడు ఎవ్వరూ ఆపలేరు. మీకు అర్థమవుతుందా? ఈ దినాల్లో కొంతమంది అగ్నిలో పడినప్పుడు, ఒకప్పుడు వాళ్ళు దేవుడిని నమ్ముకున్నోళ్ళు కూడా నమ్ముకోలేని వాళ్ళు, అంటే వాళ్ళ భారాన్ని వాళ్ళు మోసుకొని తిరగడం, రకరకాలుగా ఆత్మల పరిస్థితి అనేది కనబడతా ఉంటుంది. దేవుడి గురించి నీకు తెలిసినా సరే నువ్వు ఏమాత్రం మార్పు లేని స్థితిలో నువ్వు ఉంటున్నావు అంటే తీర్పు తీర్చేటప్పుడు ఆయన కనికరించరు. ఇంకా ఇప్పుడు కృప, కనికరం, జాలి, దయ అన్నీ ఉన్నాయి. బట్ ఆయన తీర్పు తీర్చేటప్పుడు అట్లా ఉండరు. బాగా అర్థం చేసుకోండి. అగ్నిలో పడే ఆత్మల సంగతి నాకు తెలుసు కనుక నేను చెప్తున్నా. భూమి వరకు చాలా సాత్వికత, చాలా దీర్ఘశాంతం, చాలా దయాలుత్వం ఉంటుంది. బట్ అప్ టు భూమి అయిపోయిన తర్వాత, నీ ఒక ఆయువు అయిపోయిన తర్వాత భూమి మీద ఆత్మ విషయంలో దేవుడు కరెక్ట్గా జడ్జి చేస్తారు.
అప్పుడు ఇంకా ఆయన కనికరించడానికి అవకాశం లేదు. యాక్చువల్గా ఆయన పరిస్థితి అదే, దేవుడి పరిస్థితి అదే. దేవుడు తగ్గించుకొని వచ్చారు, ఒక గొర్రె పిల్లగా వచ్చారు. ఎందుకు? మనందరినీ రక్షించడానికి, మన పాప భారాన్ని మోయడానికి, ఉచితంగా రక్షణ ఇవ్వడానికి ఆయన వచ్చారు. కానీ యథార్థమైన పరిస్థితి అది కాదు. దేవుడు పరిశుద్ధుడు. ఈరోజు పాపిని ప్రేమిస్తారు, బట్ పాపాన్ని దేవుడు ప్రేమించరు. పాపాన్ని ఎప్పుడూ హేట్ చేస్తారు. పాపిని ప్రేమిస్తారు. ఓకే, నువ్వు పశ్చాత్తాపడితే నిన్ను క్షమిస్తారు. ఆయన కృపా సమృద్ధి గల దేవుడు, జాలి గల దేవుడు, కనికరం గల దేవుడు, క్షమిస్తారు. కానీ నువ్వు పాపంతో మమేకం అవ్వకూడదు, రాజీ పడకూడదు. ఎప్పుడూ పాపంతో రాజీ పడకూడదు. పశ్చాత్తాపడాలి, పాపాన్ని వదలాలి. ఖచ్చితంగా అదే జరగాలి. మీకు అర్థమైందా? అప్పుడు ఆయన కనికరిస్తారు. మనం కృపాకాలంలో ఉన్నాం. ఇప్పుడు ఆత్మ అనేవారు, పరిశుద్ధాత్మ దేవుడు అనేవారు సంచారం చేస్తున్నారు. అంచె దినముల్లో ఆత్మ ప్రతి ఒక్కరిపైన కృమ్మరింపబడతారు. ఆయన ఆదరణకర్త అయిన ఆత్మదేవుడు. ఈ ఆత్మ కూడా తీసివేయబడతారు, వాక్యం తీసివేయబడుతుంది, భూమి నుంచి కృపాకాలం అంతమవుతుంది. చాలా భయంకరమైన దినాలు అప్పుడు వస్తే నువ్వు అరిసి గీపెట్టినా అప్పుడు రక్షణ దొరకదు. సమయం ఉన్నప్పుడే నీ కాళ్ళు చీకటి కొండలకు తగలక మునిపే యెహోవాయే దేవుడని, యేసు ప్రభువే రక్షకుడని నువ్వు కూడి కొనియాడాలి. ఇదే రక్షణ దినం, అనుకూల సమయం. ఇంకెందుకు నిర్లక్ష్యం చేస్తావు? పరిశుద్ధమైన దేవుడి గురించి మాట్లాడేటువంటి కృపని పరిశుద్ధాత్మ దేవుడే, తండ్రి యొక్క ఆత్మ దేవుడు, కుమారుని యొక్క ఆత్మ దేవుడే నాలో ఉండి మీతో మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, ఇదంతా అసలు పైనుంచి ఇదంతా కూడా దేవుడు ఎట్లా జీవులు ఎలా మోస్తున్నారు, ఏంటి పరిస్థితి అంతా, ఇదంతా స్వరూప దర్శనమే. బట్ ఈ చివరి వచనాలే మనం చూద్దాం. వాటి తలల పైనున్న ఆయన ఆ మండలం పైన నీలకాంతమయమైన సింహాసనం వంటిది ఒకటి. నీలకాంతం అంటారు, నీలం అంటారు కదా, నీలం అంటే ఒక రాయి. అలాగ ఒక నీలకాంతమయమైన ఒక సింహాసనం మందు ఆయన ఆసీనుడై ఉన్నారంట. మరియు ఆయన సింహాసనం వంటి దాని మీద నరస్వరూపి ఒకడు ఆయన నరస్వరూపంలోనే ఉంటారు. ఎందుకు అంటే మనిషిని పుట్టించడమే ఆయన స్వరూపంలో పుట్టించారు, ఆయన పోలికలో మనిషిని చేశారు. మరి ఆయన నరస్వరూపం కలిగే ఉంటారు. నరుడుగా ఈ లోకానికి కూడా వచ్చారు, అవునా? నరస్వరూపి యగు ఒకడు ఆసీనుడై ఉండే. చూసారండి. దీని గురించి మనము ఇంకా కొంచెం చూసుకుందాం. చూడండి, 10:1లో ఇదే చాప్టర్ యెహెజ్కేలు 10:1లో, నేను చూచుచుండగా కెరూబులకు పైగా ఉన్న ఆకాశ మండలం వంటి దానిలో నీలకాంతమయమైన సింహాసనం వంటిదొకటి అగుపడెను. చూసారా? నీలకాంతమయమయం అంటే ఇప్పుడు నీలం అంటారు కదండి, ఒక రాయి, ఒక అమూల్యమైన రాయి. అట్లాంటి ఒక సింహాసనం మీద దేవుడు ఆసీనుడై ఉన్నారు. ఆయన నరస్వరూపిగా ఉన్నారు. అర్థమవుతుంది మీకు? చూడండి, ఇంకా నిర్గమకాండం 24:10 ఒకసారి చూద్దాం. జాగ్రత్తగా వినండి, దేవుడు గురించి కనుక జాగ్రత్తగా వినండి. నిర్గమకాండం, మీరు ఏమి దేవుళ్ళు అనుకుంటున్నారు, ఎవరు దేవుడు అనుకుంటున్నారో కానీ మనల్ని పుట్టించిన దేవుని యొక్క స్వరూప దర్శనం ఇది. మీరు పెట్టుకున్న నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు, కానీ అందరూ అన్ని దేవుళ్ళు కాదు, ఇంతమంది దేవుళ్ళు లేరు, ఒకే ఒక దేవుడు ఉన్నారు, మనల్ని పుట్టించిన దేవుడు ఆయన. ఆయన నీలకాంతమయమైన ఒక సింహాసనం మందు నరస్వరూపిగా ఆయన ఆసీనుడై ఉన్నారు. చూడండి 24:10 ఒకసారి చూద్దాం. నిర్గమకాండం. ఇశ్రాయేలు దేవుని చూచిరి, ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలకాంతమైన వస్తువు వంటిది, ఆకాశ మండలపు తేజం వంటిది ఉండెను. ఇశ్రాయేలు దేవుడే మన దేవుడు, ఆయనే యేసు ప్రభు, ఆయనే ఇప్పుడు ఆత్మగా సంచారం చేస్తున్నారు. త్రియేకుడు, మూడు రీతులుగా ఆయన పనిచేస్తున్నారు. తండ్రి, కుమారు, పరిశుద్ధాత్ముడు ఆయనే. కానీ ఆయా కాలాల్లో అలాగా మనకి రక్షణ ఇవ్వడానికి ఆయన ఎప్పుడూ మనుషుల్ని రక్షించడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకు అంటే ఆయన స్వరూపంలో ఆయన పోలికలో మనుషుల్ని చేశారు. సో మనుషులందరూ రక్షింపబడాలనేది ఆయన ఏకైక ఉద్దేశం. మీకు అర్థమవుతుందా? మీరు ప్రతి మనిషిని, ప్రతి చెట్టుని, ప్రతి పుట్టని, ప్రతి రాయిని మీకు తోచిన ఒక ఆకారాన్ని పెట్టుకుంటున్నారేమో దేవుడని. కానీ దేవుడు ఇలా ఉంటారు. ఆయన పాదముల క్రింద నీలకాంతమయమైన ఒక రాయి కనబడుతుందంట ఇశ్రాయేలు దేవుడు. చూడండి, ఇశ్రాయేలు దేవుని చూసి ఆయన పాదముల కింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిది, ఆకాశ మండలపు తేజం వంటిది. ఆయన ఎంత పరిశుద్ధుడు, ఆయన ప్రభావం ఎంత గొప్పది, ఆయన మహిమ ఎంత గొప్పది. మీకు అర్థమవుతుందా? కొంచెమైనా అర్థం చేసుకోండి. దేవుణ్ణి ఉన్నదున్నట్టుగా అర్థం చేసుకోండి. అది మీకు మేలు, అది మీకు ఆశీర్వాదం. మీకు అర్థమైందా? దేవుణ్ణి ఉన్నదున్నట్టుగా అర్థం చేసుకోండి. దేవుడు ఎంత గొప్పవారు, ఆయన ప్రభావం ఎంత గొప్పది, ఆయన ఎంత మహిమ గలవారు, ఎంత పరిశుద్ధుడు, ఎంత నీతిమంతుడు, ఆయన ఎంత పరిశుద్ధుడు. చూడండి, ఇంకా ఐజయా 6:1 చూద్దాం. యెషయా 6:1. దేవుడిని వర్ణిస్తూ ఉంటే నాకు చాలా సంతోషం. ఎందుకు అంటే ఆ దేవుని యొక్క పరిశుద్ధతని నేను తరచి తరచి చూసిన దాన్ని గనక, నేను అందుకనే తరచి తరచి ఆయన పరిశుద్ధత ఏంటో నేను తెలుసుకున్న దాన్ని గనక నాకు సంతోషమే. 6:1. రాజైన ఉజ్జియా మృతినందున సంవత్సరం అత్యున్నతమైన సింహాసనమునందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూతిని. ఆయన చొక్కా అంచులు దేవాలయం నిండుకొనెను. సింహాసనమునందు ఎలాగా అత్యున్నతమైన సింహాసనమందు ఆయన ఆసీనుడై. దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా యేసయ్యా, నా నిలువెల్ల నిండియున్నావు, నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా. ఆయన అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడై ఉండే దేవుడండి. అత్యున్నతమైన సింహాసనం, ఆయన కంటే ఉన్నతమైనది ఇంకేముండదు. అంతకంటే పైన కూర్చోవాలని దుష్టుడు అనుకున్నాడు సైతాను. ఈ లోకంలో ఇప్పుడు ఏలుబడి చేస్తూ ప్రతి చోట నేనే దేవుడు, నేనే దేవుడు, నేనే దేవుడు అని కూర్చున్నాడు చూసారు. ఈవెన్ మనుషుల్లో, ఈవెన్ దేవుడిని తెలుసుకున్న వారిలో కూడా వాడు దూరిపోతున్నాడు ఆయా పరిస్థితుల్లో. ఇంకా వాళ్ళే దేవుళ్ళ అవతారాలు ఎత్తున్నారు, వాళ్ళే తండ్రులు తల్లులు అందరూ వాళ్ళే అయిపోతున్నారు. చివరికి ఈ అవతారాలన్నీ ఎత్తుకొని దేవుడిని పక్కన పెట్టేస్తున్నారు. ఈవెన్ దేవుడిని తెలుసుకున్న వాళ్ళ పరిస్థితి అలాగున్నప్పుడు దేవుడు అందరూ దేవుళ్ళు అంటున్నారు, శవాలు తిన్నోళ్ళని దేవుడే అంటున్నారు, వాళ్ళకి మొక్కేస్తారు. దెయ్యాలతో కాపురం చేసినటువంటి ఆ యొక్క మాంత్రికులను తాంత్రికులను వాళ్ళని మొక్కేస్తారు. సైతాను ఏలుబడి చేసి సైతాను పూర్తిగా ఆక్యుపై చేసి ఆడి యొక్క దురాత్మలన్నిటి చేత నింపబడ వ్యక్తులకి వెళ్ళి సాష్టాంగ నమస్కారాలు చేసేస్తున్నారు. ఏంటండి, ఏమనుకోవాలి మిమ్మల్ని? ఈ దినాల్లో దేవుని కృపను బట్టి అట్లాంటి మాంత్రికులు లాంటి వాళ్ళు, అట్లాంటి తాంత్రికులు లాంటి వాళ్ళు కూడా చాలామంది మారుతూ ఉన్నారు. చాలా గొప్ప విషయాలే. మీకు అర్థమవుతుందా? ఆ యొక్క గొర్రెలు ఏమేమో అంటారు. ఇంకా చూడండి, అలాగా దుష్టుడు వాళ్ళని ఆక్యుపై చేసి వాళ్ళకి బట్టలు లేకుండా వాళ్ళకి పాపం ఈ లోకంలో జీవించేటువంటి పరిస్థితిని కూడా దుష్టుడు దూరం చేసి వాళ్ళ శవాల దిబ్బల్లో శవాలు తింటూ వాళ్ళు కాపురాలు చేస్తా ఉన్నారంటే ఇంక ఏమనుకోవాలి? వాళ్ళకెళ్ళి మీరు మొక్కడ పెట్టండి.
వాళ్ళే దయ్యాలు దురాత్మలతో నింపబడి వాళ్ళు ఇష్టానుసారంగా తిరుగుతుంటే వాళ్ళకెళ్ళి మీరు మొక్కుతారేటి? ఈ దినాల్లో ఆ దయ్యాలు బాగా పట్టేసి ఎంత బాగా పని చేస్తున్నారు, వాళ్ళకెళ్ళి సాష్టాంగ నమస్కారాలు చేస్తారు. దేవుడు ఎంత పరిశుద్ధుడు, ఆయన అత్యున్నతమైన సింహాసనం అందు ఆసీనుడైన దేవుడు. ఈ యొక్క అత్యున్నతమైన సింహాసనం కంటే పైకి సైతాన్ని వెళ్ళిపోవాలి అనుకున్నాడు. ఆ యొక్క సింహాసనంలో సైతాన్ని వెళ్ళి కూర్చోవాలనుకున్నాడు. సో వాడిని వాడి అనుచరుల్ని భూమి మీదకి దేవుడు తోసేశారు. వాడే ఇప్పుడు పనిచేస్తున్నాడు. ప్రతి చోట దేవుడు అని కూర్చుంటున్నాడు. మనుషుల్ని ఆ విధంగా చీట్ చేస్తున్నాడు. మరి నిజమైన దేవుడిని మీరు తెలుసుకోరా? మన పుట్టించిన దేవుడిని మీరు తెలుసుకోరా? మీకు వద్దా? అయితే ఈ దినంలో ఉండేటువంటి ఆ యొక్క సాత్వికత, ఆదరణ, ఆ యొక్క దీర్ఘశాంత, మా క్షమించే దేవుడు ఒకరోజు తీర్పు తీరుస్తారని జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఆత్మలకు తండ్రి. మీ ఆత్మ ఇచ్చిన దేవుడు, మీ ఆత్మ ఇచ్చిన దేవుడు తిరిగి ఆత్మ ఆ దేవుడి దగ్గరికే వెళ్ళాలి. ఇంకా ఈరోజు ఆపుదామండి. ఇవి దేవుడి విషయాలు కనుక అంత వేగంగా చెప్పేసినా మీరు అర్థం చేసుకోలేరు. అర్థమైందా? కనుక నిజమైన దేవుడిని తెలుసుకోండి, అంగీకరించండి, అది మీకు మేలు. మీరు అనుకుంటారు క్రైస్తవులు ఏంటి, వీళ్ళ దేవుడే గొప్ప అంటారు, ఈ విగ్రహాన్ని పడేయమంటారు, ఆ విగ్రహాన్ని వద్దంటారు, ఇదంటారు, మేము పెట్టుకున్న విగ్రహాలు కాదు. నిజమైన దేవుడిని తెలుసుకోమని చెప్తారు క్రైస్తవులు. యేసు ప్రభు వచ్చినంత సాత్వికంగా దేవుని యొక్క నిజమైన దైవ దర్శనం అనే, దైవ స్వరూపం అనే, దైవ రాకడనేది అలా ఉండదు. యేసు ప్రభు వారు వచ్చారు, వధింపబడిన గొర్రెపిల్లగా వచ్చారు. మళ్ళా వచ్చేటప్పుడు అలా రారు, అలా రారు. యాజ్ it ఈస్గా ఆయన స్వరూప దర్శనంతోనే ఆయన వస్తారు. అది కూడా ఈ డిస్కషన్లో వస్తారు. దేవుడు మళ్ళా వచ్చేటప్పుడు ఎలా వస్తారు అనేది డిస్కషన్లో ఉంటుంది. నిజమైన దేవుడిని తెలుసుకోండి, మనల్ని పుట్టించిన దేవుడిని తెలుసుకోండి. అది మీకు గొప్ప క్షేమాన్ని, రక్షణ తీసుకుని వస్తుంది. మీకు అర్థమైందండి? Praise Lord, praise Lord, God bless you.